బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నిమ్నజాతుల అభ్యున్నతే లక్ష్యంగా అధికారులు అడుగులు వేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఫిర్యాదులపై తక్షణమే స్పందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ షెడ్యూల్ కులాల సాంఘిక ఆర్థిక అభివృద్ధిలో విశేష కృషి చేస్తుందని చెప్పారు. అనకాపల్లి కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్, కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహీన్ సిన్హాతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఎస్సీ వర్గాల్లో అక్షరాస్యత, వివిధ పథకాల అమలు, ఆరోగ్యం, పోషణ, భూ పంపిణీ, నవోదయం తదితర అంశాలను collector Vijayakrishnan power point presentation ద్వారా ఆయా శాఖల పరిధిలో అమలు చేస్తున్న కార్యక్రమాల ప్రగతిని వివరించారు. S C S T prevention of atrocity చట్టం కింద నమోదైన కేసులు, వాటిలో పురోగతిని, గ్రామాల్లో సైతం సీసీ కెమెరాల ద్వారా నిఘా వంటి విషయాలను జిల్లా ఎస్పీ సిన్హా వివరించారు. ఈ సందర్భంగా జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ మాట్లాడుతూ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు సక్రమంగా వారికి అందే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా సమీక్ష సమావేశం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశంలో నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యునిగా సమీక్ష చేయడం జరిగింది. ఈ సమీక్షలో హరిజన గిరిజనులకు రావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు, self employment scheme, industries, bankers and backlog vacancies, promotions, compensative appointments మరి అపాయింట్మెంట్స్ ఏవైతున్నాయో అన్నిటి విషయాల మీద అన్ని డిపార్ట్మెంట్ అంటే సుమారు ఒక నలభై నాలుగు డిపార్ట్మెంట్ హెచ్ఓడీలతోటి సమీక్ష చేయడం జరిగింది. వాళ్లకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుండి చెందాల్సినటువంటి చేరాల్సినటువంటి పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అనే దాని మీద సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ కేసుల విషయంలో కూడా కేసులు కేసులు ఎన్ని కేసులు అయినాయి, మర్డర్ కేసులు ఎన్ని అయినాయి, ఎఫ్ఐఆర్లు ఎన్ని అయినాయి, అనే విషయం కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇద్దరు యొక్క పర్యవేక్షణలో ఏమేమి పనులు అవుతున్నాయనే విషయం మీద చర్చించడం జరిగింది. చాలా విషయాలలో రాష్ట్ర ప్రభుత్వాలు కొంత సబ్సిడీ, మేము ఒక సూచన మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే జిల్లా పరిశ్రమల కేంద్రం ద్వారా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రంగం కానివ్వండి, పరిశ్రమ రంగంలో కానీ సబ్సిడీ ఆలస్యం జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని సబ్సిడీ వెంటనే వేయాలనేది కూడా మేము గవర్నమెంట్ ఆఫ్ ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి తెలియజేస్తున్నాం. ఎందుకంటే సబ్సిడీలు ఆలస్యం జరిగినాయి. దానివల్ల పాపం ఎవరైతే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ లోన్ తీసుకున్న వాళ్లకు బ్యాంకులో వాళ్ళ యొక్క కెరియర్ ఖరాబ్ అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించి పేదవానికి మేలు జరిగే విధంగా మేలు చేయాలనేటువంటి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. రెండవది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేట్ ప్రోగ్రామ్, ఎంఎస్ఎంఈలు వాళ్ళకు కూడా బ్యాంకర్స్కు ఎనభై శాతం పూచీకత్తు లేని రుణాలను ఐదు కోట్ల వరకు ఇవ్వాలనేది కూడా బ్యాంకర్స్ తోటి మీటింగ్ చేయడం జరిగింది. ఎల్డిఎం గారు ఏ ఎల్డిఎం గారు ఏంటంటే జిల్లా పర్యవేక్షణ చేస్తుంటాడు, ఆయనకు కూడా సూచనలు ఇచ్చాం. ఐదు కోట్ల వరకు సిజి టిఎస్ఎంఈ అనేది ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ భారత ప్రభుత్వం నిర్మాణం చేసింది. అది ఎనభై శాతం వరకు లోన్లు.